నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రవిచంద్ర. రాష్ట్ర వ్యాప్తంగా అధికారం రావడం వేరు, ఆ అధికారాన్ని శాశ్వతంగా అంటే నిలబెట్టుకోవడం వేరు. చాలామంది రాజకీయ నాయకులు ఎన్నోసార్లు ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు ఉన్నారు. తర్వాత ఒకే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత కనుమరుగైన వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది, దాదాపుగా 164 సీట్లు వచ్చాయని చెప్పి మాకు ప్రజలందరూ కూడా బంపర్ మెజార్టీ ఇచ్చారు, పట్టం కట్టారు అని చెప్పి నాయకులందరూ చెప్పుకుంటూనే ఉంటారు. దీంట్లో చాలామంది ఎమ్మెల్యేల పైన ఇప్పటికే వ్యతిరేకత వచ్చింది. దీనికి ఎగ్జాంపుల్గానే అటు చంద్రబాబు నాయుడు క్యాబినెట్ మీటింగ్లలో కానీ ఎమ్మెల్యేల సమావేశాల్లో కానీ తీవ్ర హెచ్చరికలు చేస్తూనే వచ్చారు. అయినప్పటికీ కూడా కొంతమంది తమ తీరు మార్చుకోకపోవడంతో ఇక జనసేనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు జనసేన చీఫే ఖచ్చితంగా క్లాస్ తీసుకోవాలి అని చెప్పి చంద్రబాబు ఆదేశాలు ఇవ్వడం, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఒక్కొక్క ఎమ్మెల్యే తోటి 20 నిమిషాలు మాట్లాడి ఆ 20 నిమిషాల్లో కూడా 18 నిమిషాలు వాళ్ళని పొగిడి 2 నిమిషాలు వాళ్ళ పైన వ్యతిరేకత ఎలా ఉందో చెప్పినప్పటికీ కూడా ఎమ్మెల్యేలు కేవలం ఈ 18 నిమిషాలు మమ్మల్ని పొగిడారు కదా అని చెప్పి వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్లో పెట్టుకోవడం, తర్వాత ఆ 2 నిమిషాలు చంద్రబాబు నాయుడు సున్నితంగా హెచ్చరించినా కూడా వాళ్ళలో మార్పు రాకపోవడంతో ఇక రెండో హెచ్చరికగా అటు nara lokesh రంగంలోకి దిగుతున్నట్టయితే తెలుస్తుంది. దీంట్లో భాగంగానే ఇప్పటికే nara lokesh కానీ లేదంటే చంద్రబాబు నాయుడు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కూడా మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కూటమి పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల ప్రోగ్రెస్ రిపోర్టు, వాళ్ళ యొక్క పనితీరుకు సంబంధించి చాలా వరకు సర్వేలు చేయించారు. అయితే ఇందులో కొన్ని ప్రైవేట్ సర్వేలు జరగ్గా కొన్ని అటు గవర్నమెంటే సపరేట్గా కొన్ని సర్వే సంస్థలకు పనులు అప్పగించి సర్వేలు చేయించారు. అయితే ప్రైవేట్ సర్వేల గురించి మాట్లాడితే ఇప్పటికే మనకు రీసెంట్గా ఒక 3-4 సర్వేలు వచ్చాయి ఈ 2 నెలల కాలంలోనే. ఆ సర్వేలలో చూసుకుంటే దాదాపుగా మా రాబోయే ఎన్నికల్లో 2029 ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి వస్తారు, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా సరే కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది అని సర్వేలు చెప్తున్నాయి. అలాగే అటు ప్రభుత్వం కూటమికి సంబంధించినటువంటి పెద్దలు చేయించుకున్నటువంటి సర్వేల్లో కూడా ఆల్మోస్ట్ ఇదే తేలినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ముఖ్యంగా జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఇప్పటికే జనసేనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతోటి పిలిచి ఆల్రెడీ క్లాస్ బీకడం, రాబోయే రోజుల్లో ఇంకా 15 సంవత్సరాలు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది, మీ యొక్క పనితీరు కనుక మార్చుకోకపోతే రాబోయే ఎన్నికల్లో వేరే వ్యక్తిని చూసుకోవడం జరుగుతుంది, కాబట్టి ఇప్పటికైనా ఇంకా 3 సంవత్సరాల పనితీరు మిగిలి ఉంది కాబట్టి ఈ 3 సంవత్సరాల్లో మీ యొక్క పనితీరును మెరుగుపరుచుకోండి, క్యాడర్కి అందుబాటులో ఉండండి, అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్లతో కలిసిపోండి, శంకుస్థాపనలు ప్రారంభోత్సవాల్లో సపరేట్గా పాల్గొనండి, ప్రతి ఒక్క వ్యక్తిని పేరు పేరున పిలిచేటువంటి చొరవ మీ మధ్య రావాలి అని చెప్పి జనసేన చీఫ్ ఇప్పటికే వాళ్ళ ఎమ్మెల్యేలకు క్లాస్ పీకారు. ఇక చంద్రబాబు నాయుడు క్లాస్ పీకినా దాన్ని పెద్దగా సీరియస్ తీసుకోకపోవడంతో ఇప్పుడు nara lokesh తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతోటి భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక 5 జోన్లుగా కేటాయించుకున్నారు. ఆ 5 జోన్లలో ఒక కోఆర్డినేటర్, ఒక సబ్ కోఆర్డినేటర్ వాళ్ళకు బాధ్యతలు అప్పచెప్పారు. వాళ్ళ పరిశీలనలో ముఖ్యంగా వాళ్ళు పిలిచి ఆ ఎమ్మెల్యేలకు హెచ్చరిక చేసే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ మాట కూడా వినకపోతే ఇక nara lokesh ఫైనల్ స్టెప్ తీసుకుంటారు అని అయితే మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ ఎమ్మెల్యేలకు సంబంధించి నంద్యాల నియోజకవర్గం అంటే ఎంపీ పార్లమెంటు నియోజకవర్గంలో 7 అసెంబ్లీ స్థానాలుంటే దీంట్లో 5 మంది ఎమ్మెల్యేల పనితీరు పైన పూర్తి వ్యతిరేకత కనిపిస్తుంది. ఇక చిత్తూరు, తిరుపతికి సంబంధించినటువంటి పార్లమెంటు స్థానాల్లో 14 స్థానాలుంటే దాంట్లో 8 మంది ఎమ్మెల్యేల పైన పూర్తిగా వ్యతిరేకత కనిపిస్తుంది. ఇక ఉమ్మడి విజయనగరానికి సంబంధించి 5 మంది ఎమ్మెల్యేల పనితీరు అసలు బాగోలేదు అని చెప్పి ప్రభుత్వానికి నివేదికలు అందాయి. ఇక ఉమ్మడి నెల్లూరుకి సంబంధించి 4 ఎమ్మెల్యేల పైన పనితీరు పైన అటు ప్రభుత్వానికి నివేదికలు వచ్చాయి. ఇక ఉమ్మడి శ్రీకాకుళంలో 10 నియోజకవర్గాలుంటే దాంట్లో 4 ఎమ్మెల్యేల పైన ప్రభుత్వానికి వ్యతిరేకత కనిపిస్తుంది. ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 3 ఎమ్మెల్యేల పనితీరు పూర్తిగా అసలు బాలేదు అని చెప్పి ప్రభుత్వానికి నివేదికలు అందాయి. సో రాబోయే రోజుల్లో లోకేష్ కూడా చంద్రబాబు నాయుడు లాగా సున్నితమైన ట్రీట్మెంట్ ఉండకపోవచ్చు, ఖచ్చితంగా హెచ్చరికలే ఉంటాయి. మీరు గనక మీ యొక్క పనితీరు మార్చుకోకపోతే నియోజకవర్గాన్ని సపరేట్గా ఒక ఇన్ఛార్జ్ని నియమిస్తాం, ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలోనే ప్రభుత్వ కార్యక్రమాలు కానీ పార్టీ కార్యక్రమాలు కానీ జరుగుతాయి అని చెప్పి ఆయన హెచ్చరించే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. సో టోటల్గా ఈ 2029 ఎన్నికలకు ముందే అంటే కేవలం ఈ 18 నెలల కాలంలోనే కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పనితీరు పైన చాలా వరకు వ్యతిరేకత కనిపిస్తుంది. వాళ్ళు కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలేమో మళ్ళీ 2029 ఎన్నికల్లో తమకు టికెట్ వస్తుందో లేదో, ఆల్రెడీ ఖర్చు చేసిన డబ్బుని మళ్ళీ సంపాదించుకోవాలి అని చెప్పి కొంతమంది డైరెక్ట్గా మద్యం దాంట్లలో ఇన్వాల్వ్ అవ్వడం, ఉచిత ఇసుక దాంట్లలో ఇన్వాల్వ్ అవ్వకపోవడం, కొంతమంది ఏమో ఆల్రెడీ ఇద్దరు వ్యక్తులకు గనక ఏదైనా భూ తగాదాలుండి ఆస్తి తగాదాలుంటే వాళ్ళిద్దరి మధ్య వీళ్ళు మధ్యవర్తిత్వం వహిస్తూ అక్కడ ఇక్కడ మధ్యవర్తిత్వం చేసినందుకు కొంత డబ్బులు తీసుకోవడం, ఇవన్నీ కూడా ఎమ్మెల్యేల పైన వ్యతిరేకత వస్తుంది. మరోవైపు సీనియర్లు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఇక 2029లో ఖచ్చితంగా మాకు టికెట్ ఇవ్వరు, లోకేష్ తనకు సంబంధించినటువంటి వ్యక్తులకు ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించుకుంటున్నారు అని ఆల్రెడీ కొంతమంది వ్యతిరేకతగా ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడే సంపాదించుకుంటేనే 2029లో అధికారం వస్తుందా రాదా అనేది పక్కన పెడితే తమ వారసులకు కూడా టికెట్ వచ్చే అవకాశాలు లేవు కాబట్టి తాము ఇప్పటికే సంపాదించుకోవాలి, కొంత వెనకేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా అవినీతి ఆరోపణలో ఎదుర్కొంటున్నారు. కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పనితీరు పైన ఎక్కడా కూడా ప్రజలు సంతృప్తిగా లేరు అని చెప్పి ప్రభుత్వానికి నివేదికలు అందుతున్నట్టుగా తెలుస్తోంది. సో త్వరలోనే ఇటు లోకేష్ కూడా మరొకసారి రంగంలోకి దిగి ముఖాముఖి మాట్లాడి కొంతమంది ఎమ్మెల్యేలకు ఖచ్చితంగా 2029లో ఉద్వాసన పలుకుతామని హెచ్చరికలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.